హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా క్లిక్ చేసి మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే నిన్న ఆల్రెడీ కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టాను. నేను ఇక్కడ నిమజ్జనం అవ్వడం వల్ల మ్యూజిక్ సౌండ్స్ బాగా వస్తున్నాయి, డిస్టర్బెన్స్ గా ఉంది, అందుకే వీడియో చేయలేకపోతున్నాను. బట్ అందరికీ కమ్యూనిటీ ట్యాబ్ వెళ్ళకపోవచ్చు, అందుకనే కొంతమంది కామెంట్ పెట్టారు, ఏంటి స్టోరీ ఆపేశారా, ఇంకా పెట్టట్లేదా, మీకు లైక్స్ ఇస్తున్నాము, కామెంట్స్ చేస్తున్నాం, బట్ ఎందుకు స్టోరీ ఆపేశారు అని కామెంట్స్ పెట్టారు కొంతమంది. నేను ఇంత లవ్ అండ్ సపోర్ట్ ఇచ్చాక కూడా నేను ఇంకెందుకు స్టోరీ ఆపేస్తాను, కంటిన్యూ చేస్తాను. అలాగే నిన్న రైటర్ గారు ఒక వాయిస్ మెసేజ్ పంపించారు. అదేంటి అంటే, ఈ స్టోరీ తను ఇలా యూట్యూబ్లో వినడం అంట చాలా హ్యాపీగా అనిపిస్తుందంట. అంటే ఇంకా ఈ స్టోరీ కంప్లీట్ అవ్వలేదు, అంటే ఇంకా రాస్తున్నారు రైటర్ గారు, ఇంకా ఇంకా తనకి బాగా రాయాలి అని అనిపిస్తుందంట. ఎందుకంటే చాలా బిగ్ స్టోరీ. నాకు తెలిసి ఈ స్టోరీ 200 లోపు, 150 అరౌండ్ 200 లోపే వస్తుంది అనుకుంటున్నాను. అంత బిగ్ స్టోరీ కావచ్చు. సరే చూద్దాం ఎలా ఉంటుందో, మీ సపోర్ట్ ఎంతవరకు ఇస్తారో, ఖచ్చితంగా ఇస్తారనే నమ్మకం నాకుంది. అలాగే ఇక కొంతమందికి డౌట్ రావచ్చు, అభి ఏమో బెంగళూరులో ఉంటున్నాడు, భార్గవి ఏమో వైజాగ్లో ఉంటుంది, మరి వాళ్ళిద్దరూ ఎలాగా అని. బట్ తెలియకపోవచ్చు, అభి వైజాగ్ రావచ్చు, లేకపోతే భార్గవి బెంగళూరు వెళ్ళొచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో ఈ ఎపిసోడ్లో. అలాగే ప్లీజ్ ముందుగా హైప్ చేయండి. అలాగే ఖచ్చితంగా వీడియోని ఎండింగ్ వరకు చూసి కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఈ రోజు కథ my dear Satyabhama episode number 10. Full business suit లో హుందాగా ఉన్న అభినవ్ ఫోటో చూడగానే అతడి మీద మంచి ఇంప్రెషన్ కలిగింది భార్గవికి. మనిషిలాగానే మనసు కూడా గొప్పగా ఉంది, అందుకే ఎవరూ పట్టించుకొని నాకు హెల్ప్ చేశాడు అనుకుంటూ అందులో ఉన్న నెంబర్కి మెసేజ్ చేయాలని చూసింది. కానీ రాత్రి అనే డైనమాలో ఇప్పుడు ఆమెకు ఆపేసింది. తనని తాను పరిచయం చేసుకోవడానికి వేరే ఆప్షన్ లేనే లేదు. ఖచ్చితంగా ఆడిటోరియంలోని వ్యక్తినని చెప్తేనే తానెవరో తెలుస్తుంది అని మెదడు హెచ్చరించింది. ఏదైతే అదే అయ్యిందని ఎలాగో చివరకు ధైర్యం చేసి ఆడిటోరియంలో హెల్ప్ చేసినందుకు కృతజ్ఞతలు అభినవ్ సామ్రాట్ గారు అని సింపుల్గా మెసేజ్ చేసింది.
అంత పెద్ద కంపెనీకి CEO అతను. ఇలాంటి మెసేజెస్ చూస్తే తీరిక ఉంటుందా? ఒకవేళ చూసినా పెద్ద విషయం కాదు అన్నట్టు తేలిగ్గా కొట్టేస్తారేమో. సింపుల్గా మెసేజ్ పెట్టాను కానీ కోట్ గురించి కూడా చెప్తుంటే బాగుండేదేమో అని మళ్ళీ రకరకాల ఆలోచనలో పడిపోయింది భార్గవి. కానీ ఆమె ఆలోచనలు తలక్రిందులు చేస్తూ కొద్దిసేపటికి ఆమె మెసేజ్కి ఓ మీరా, it's okay అని స్మైలీ సింబల్ కూడా యాడ్ చేసి రిప్లై ఇచ్చాడు అభిరామ్. అది చూసిన భార్గవి టెన్షన్ మొత్తం పోయి మనసు ఒక్కసారిగా తేలికైపోయి ముఖంలోకి చిరునవ్వు వచ్చింది. మీ కోట్ని మీకు తిరిగి ఇవ్వాలనుకుంటున్నాను, ప్లీజ్ మీ అపాయింట్మెంట్ ఇవ్వగలరా అని రిక్వెస్ట్ చేసింది భార్గవి. నేను బిజినెస్ ట్రిప్ మీద వేరే సిటీకి వచ్చాను, అయినా మీరు దానిని తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు మిస్ అని రిప్లై ఇచ్చాడు అభినవ్. ఇవ్వనవసరం లేదా? అలా ఎలా కుదురుతుంది? అంత ఖరీదైన కోట్ని నేనేం చేసుకుంటాను? వద్దనడం అతని సభ్యత, కానీ తిరిగి ఇవ్వటం నా బాధ్యత అని హెచ్చరించింది మనసు. ప్లీజ్ అభినవ్ గారు, కోట్ ఇచ్చే క్రమంలో మీకు thanks చెప్పాలనుకుంటున్నాను. ఆ సమయంలో మీరే కనుక హెల్ప్ చేసి ఉండకపోతే నా సిచ్యువేషన్ ఏంటో ఊహించుకోవడానికే భయంగా ఉంది. దయచేసి నా రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేయండి అని మళ్ళీ రిక్వెస్ట్ చేసింది భార్గవి. కానీ అభినవ్ దానిని చూడలేడు. భార్గవి మాత్రం అతను ఎలా రియాక్ట్ అవుతాడో అనుకుంటూ ముళ్ళ మీద కూర్చున్నట్టు ఇబ్బందిగా వెయిట్ చేసింది. దాదాపు 3 గంటలకు కానీ ఆమె టెన్షన్కి తెరపడలేదు. అభినవ్ నుంచి మెసేజ్ రాగానే చటుక్కున ఫోన్ తీసి చూసింది భార్గవి. అందుబాటులో ఉన్నాను కాబట్టి హెల్ప్ చేయగలిగాను, అంతే తప్ప దానిని మరీ మీరు సీరియస్గా తీసుకోకండి. అలాగే కోట్ కూడా అవసరం లేదు, అలాంటి కోట్లు నా దగ్గర చాలానే ఉన్నాయి. సో మీరేం టెన్షన్ పెట్టుకోకండి మిస్. ఆ మెసేజ్ని చూడగానే భార్గవి ముఖం వాడిపోయింది. అతను ఇంత ఖచ్చితంగా ఎందుకు వద్దని చెప్తున్నాడు అని ఆలోచిస్తూ కోట్ వైపు చూపు తిప్పింది భార్గవి. కోట్ మీద ఆమె కన్నీళ్ల చారికలు స్పష్టంగా కనిపిస్తుండడమే కాక ఆమె గట్టిగా చుట్టుకోవడం వల్ల బాగా నలిగిపోయి చూడడానికి అసహ్యంగా ఉందంది.
దాని పరిస్థితి చూడగానే భార్గవి మనసు బాధగా మూలిగింది. ఇలాంటి కోట్ నేను అతనికి ఎలా ఇవ్వగలను? పోనీ కొత్త కోట్ ఇద్దామన్నా నా దగ్గరంతా కూడా డబ్బు కూడా లేదు. అతను నా పరిస్థితి ఊహించే ఇలా చెప్తున్నాడా అని అనుకోగానే భార్గవి ముఖం వాలిపోయింది. ఏం చేయాలో, ఏం సమాధానం ఇవ్వాలో, అతనికెలా కృతజ్ఞతలు చెప్పాలో అర్థం కాక సతమతమైపోయింది భార్గవి. చివరికి గట్టిగా నిట్టూర్చి, మీ కోట్ పాడు చేసినందుకు రియల్లీ సారీ అభినవ్ గారు. మీకు కొత్త కోట్ కొనివ్వలేకపోతున్నందుకు కూడా సారీ. కానీ ఇంత సహాయం చేసిన మీకు కృతజ్ఞతలు చెప్పుకోలేకపోతున్నందుకు చాలా గిల్టీగా ఉంది. దయచేసి నన్ను క్షమించండి అని భారమైన మనసుతో మెసేజ్ పంపించింది భార్గవి. క్షమాపణలు లాంటి పెద్ద మాటలు ఎందుకులేండి మిస్. మీరు మరీ అంత గిల్టీగా ఫీల్ అవుతుంటే నా దగ్గర చిన్న చాయిస్ ఉంది. మీ thank యూని నాకు లంచ్ ట్రీట్ ఇచ్చి చెప్పొచ్చు. కానీ అంటూ నా సగంలోనే ఆపేశాడు అభినవ్. అతనితో లంచ్ చేస్తే సరిపోతుంది, ఆ సమయంలో thank you చెప్పొచ్చు అనుకుంటున్న భార్గవి హా కానీ అని అతను మధ్యలోనే ఆపేయటం వల్ల ముఖం క్వశ్చన్ మార్క్లా పెట్టింది. కానీకి కొనసాగింపు ఏమై ఉంటుందా అని మెదడుకు పదును పెట్టి మరీ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అభినవ్ నుంచి మరో మెసేజ్ రావడంతో ఆలోచనలు ఆపి ఫోన్ని చూసింది భార్గవి. ప్రాబ్లమ్స్ వచ్చాయని ఏడుస్తూ కూర్చుంటే జీవితం అంతా ఏడవడానికే సరిపోతుంది మిస్. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సిచ్యువేషన్ ఏదైనా సరే తట్టుకొని నిలబడగలగాలి. ఒక్కసారి నిలబడి వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ చాలా చిన్నవిగా అనవసరమైనవిగా కనిపిస్తాయి. నిన్నటి మీ బాధ చూస్తుంటే మీరు దేనికోసమో ఎవరికోసమో బాధపడుతున్నట్టు అనిపించింది నాకు. అడగకుండానే చిన్న సలహా ఇస్తున్నాను. మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళ కోసం కన్నీళ్లు పెట్టుకోవడంలో ఎలాంటి అర్థం లేదు. మళ్ళీ నేను మిమ్మల్ని కలిసే నాటికి మీరు నిన్నటి ఏడుపు క్వీన్లా కాకుండా స్ట్రాంగ్ లేడీలా చూడాలనుకుంటున్నాను. అప్పుడే మీ thank యూని ట్రీట్లా స్వీకరిస్తాను అని ఒక స్మైలీ సింబల్తో పాటు చిన్న మెసేజ్ వచ్చింది అభినవ్ నుండి. అది చదవగానే భార్గవి సైలెంట్గా చైర్లో కూర్చుండిపోయింది. ఆమె మెదడు మొద్దుబారింది. నా పరిస్థితి ఏంటో తెలియకపోయినా ఎంత చక్కగా ధైర్యం చెప్పాడు.
నిజమే, నన్ను కాదనుకున్న వాళ్ళ కోసం బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకోవడంలో ఎలాంటి అర్థం లేదు. అయినా వాళ్ళు నమ్మకద్రోహం చేస్తే నేనెందుకు నా జీవితాన్ని కోల్పోవాలి అనే ఆలోచనలు భార్గవి మెదడుని వేడెక్కించాయి. నెమ్మదిగా లేచి చేతిలోని ఫోన్ని టేబుల్ మీద పెట్టి ఎదురుగా ఉన్న అద్దంలో తనను తాను చూసుకుంది. కొన్ని రోజులుగా సరైన తిండి నిద్ర లేక అస్థిపంజరంలా తయారయింది. ముఖంలో దిగులు, నిస్తేజం, కళ్ళల్లో నిరాశ, నిస్పృహలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తనను తాను అద్దంలో చూసుకుంటే కొత్త మనిషిని చూస్తున్నట్టు అనిపించి నెమ్మదిగా తన ముఖాన్ని తడుముకుంది. ఆటంకం వచ్చిందని పోరాటం ఆపకూడదు. గెలిచే వరకు, నిన్ను నువ్వు నిరూపించుకునే వరకు పోరాడుతూనే ఉండాలనే తల్లి మాటలు మళ్లీ గుర్తొచ్చాయి భార్గవికి. రెండు చేతులతో ముఖాన్ని గట్టిగా రుద్దుకుంది. గట్టిగా శ్వాస తీసుకుని వదిలి అద్దంలోకి చూసుకుంది. ఇప్పుడు ఆమె ముఖంలో, కళ్ళల్లో ఏదో తెలియని కొత్త కాన్ఫిడెంట్ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. భార్గవి టైం వేస్ట్ చేస్తూ కూర్చోవాలి అనుకోలేదు. ఇప్పటి వరకు జరిగిన వాటన్నిటిలోనూ భార్గవికి కలిసొచ్చిన విషయం ఏదైనా ఉంది అంటే అది కేవలం ఆమె జాబ్ మాత్రమే. ఎటువంటి పరిస్థితుల్లోనూ జాబ్ మానకుండా కంటిన్యూ చేయడం వల్ల ఆమెకు తన సర్వీస్ ఇప్పుడు బాగా ఉపయోగపడింది. తన క్వాలిఫికేషన్ సరిపడ ఉద్యోగం ఏ కంపెనీలో వేకెన్సీ ఉందో అని సెర్చ్ చేయసాగింది. కొద్ది రోజుల్లోనే ఒక పెద్ద మల్టీనేషనల్ కంపెనీ కొత్త ఉద్యోగుల్ని తీసుకుంటుందని తెలిసి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యింది భార్గవి. ఇంటర్వ్యూ కోసం తన రెజ్యూమ్ సబ్మిట్ చేసిన కాసేపటికి భార్గవి క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్ చూసి డైరెక్ట్ గా థర్డ్ రౌండ్ కి సెలెక్ట్ చేశారు. థర్డ్ రౌండ్ లో కూడా తన ప్రతిభ, తెలివితో జాబ్ ఈజీగా సంపాదించింది భార్గవి. నిన్నటిదాకా చేతిలో రూపాయి లేక ఇబ్బంది పడిన భార్గవికి ఇప్పుడు తనకు ఓ ఆధారం ఉందని భరోసా లభించడంతో ముఖం సంతోషంతో విప్పారింది. ఫైనల్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాగానే అగ్రిమెంట్ పేపర్స్ లో సైన్ చేసింది భార్గవి. చాలా మంచి ప్యాకేజ్. తన స్థాయి ఉద్యోగులకు ఆఫీస్ వాళ్ళే అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కాకపోతే భార్గవి ఇప్పుడు వైజాగ్ వదిలి బెంగళూరు షిఫ్ట్ అవ్వాల్సి ఉంటుంది. మనసుకి కుదిపేసిన పాత గాయాల నుండి ఎంతగా పారిపోవాలన్నా వెంబడించే చేదు జ్ఞాపకాల నుండి తప్పించుకోవడానికి అలా ప్లేస్ చేంజ్ చేయడం కూడా అవసరమే అనుకుంది భార్గవి. దానితో ఎంప్లాయీస్ ఇచ్చిన ఆఫర్ వెంటనే అంగీకరించింది. 4 రోజుల్లో వెళ్లి కొత్త ఉద్యోగంలో రిపోర్ట్ చేయాలి కాబట్టి షిఫ్టింగ్కి కేవలం 3 రోజులు మాత్రమే ఉంది. ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేసేసుకొని రాత్రికి ఇంటికి చేరుకుంది. పొద్దుటి నుండి ఇంటర్వ్యూ షిఫ్టింగ్ హైరానాలో పడి ఏమీ తినకపోవడంతో బాగా ఆకలిగా అనిపించింది. అలసటగా వంట వల్ల చేసుకోలేక సింపుల్గా మ్యాగీ చేసుకుని హాల్లో కూర్చొని తింటూ పరధ్యానంగా మొబైల్ తీసుకుంది భార్గవి. ఫస్ట్ స్పూన్లు నోట్లో పెట్టుకోబోతుండగా సడన్ గా అభినవ్ గుర్తొచ్చాడు ఆమెకు. అభినవ్తో మాట్లాడకే తనని తాను స్ట్రాంగ్ చేసుకోవడానికి అంత సీరియస్ గా ప్రయత్నించింది భార్గవి. ఆ ప్రాసెస్ లోనే కష్టపడి జాబ్ కూడా సంపాదించుకుంది. ఈ క్రమంలో అభినవ్ని తాత్కాలికంగా మర్చిపోయిందని చెప్పాలి. కానీ ఇప్పుడు సడన్ గా గుర్తొచ్చేసరికి తినే మ్యాగీని పక్కన పెట్టేసింది. అవును, నేను అతనికి ఫుడ్ ట్రీట్ బాకీ ఉన్నాను కదా, అప్పుడంటే ఒప్పుకోలేదు, కానీ ఇప్పుడు కాదనడానికి కారణాలేమీ లేవు కదా. నేనిప్పుడు ధైర్యంగా అతన్ని ఫేస్ చేయగలను. అండ్ ఇప్పుడు నేను బెంగళూరు వెళ్ళిపోతే మళ్ళీ తిరిగొచ్చేది ఎప్పటికో, అసలు వస్తానో రాను అనుకుంటూ అతని విజిటింగ్ కార్డ్ని తీసుకుంది భార్గవి. మిస్టర్ అభినవ్ సామ్రాట్ ఈ అక్షరాల్లో ఏమాత్రం మెరుపు తగ్గలేదు. వేలితో అక్షరాలను మృదువుగా తడిమి సెల్ తీసి, అభినవ్ సార్, మీ అపాయింట్మెంట్ ఇస్తారా ప్లీజ్? మీరు ఫుడ్ ట్రీట్ తీసుకుంటానని ప్రామిస్ కూడా చేశారు, క్లుప్తంగా మెసేజ్ చేసింది భార్గవి. అప్పుడు వెంటనే రిప్లై ఏమీ రాలేదు. కానీ మర్నాడు ఉదయం నాకు కుదరదు మిస్, నేను బెంగళూరు వచ్చేసాను, ఇప్పట్లో మళ్ళీ వైజాగ్ రాలేదు, సారీ రాలేను అని రిప్లై ఇచ్చాడు అభినవ్. కలుద్దామని మెసేజ్ చేసిన భార్గవికి వైజాగ్ నుండి వెళ్ళిపోయాను, ఇప్పుడు బెంగళూరులో ఉన్నాను అని రిప్లై ఇస్తాడు అభినవ్. Thank God అనుకుంది భార్గవి మనసులోనే. నో ప్రాబ్లం సార్, 2 రోజుల్లో నేను కూడా బెంగళూరుకే షిఫ్ట్ అవుతున్నాను, మీకు అభ్యంతరం లేకపోతే అప్పుడు కలుద్దాం అని వెంటనే స్పందించింది భార్గవి. ఓకే, వచ్చాక ప్లేస్ అండ్ టైం మెసేజ్ చేయండి అని అభినవ్ నుండి రిప్లై వచ్చింది కొన్ని నిమిషాలకు. భార్గవి బెంగళూరు రావడం, ఆఫీస్లో ఆమె పోస్టుకి బేస్ చేసుకొని ఆఫీస్కి దగ్గరలోనే ఉన్న మంచి గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అలాట్ చేయడం, కొత్త ఇంటికి రాగానే సామాన్లు సర్దుకోవటం అన్నీ 2 రోజుల్లోనే జరిగిపోయాయి.
సాయంత్రం బాల్కనీలో ప్రశాంతంగా కూర్చొని చల్లగాలికి గుండెల నిండా పీల్చుకొని ఇంకా కొత్త ఉద్యోగంతో పాటు నన్ను నేను కొత్తగా నిలబెట్టుకోవడానికి నేను రెడీ అనుకుంది భార్గవి. వెంటనే తన దుఃఖంలో ఉన్నప్పుడు ముఖపరిచయమైన లేని తనకు సాయం చేసిన అభినవ్ గుర్తొచ్చాడు. వెంటనే మొబైల్లో ఇంటర్నెట్ ఓపెన్ చేసి అతనికి వీలుగా కంఫర్ట్గా ఉండే ప్లేస్ కోసం సెర్చ్ చేసింది. చివరకు ఒక ఫ్యామిలీ రెస్టారెంట్ని ఫిక్స్ చేసుకొని అందులో ప్రైవేట్ రూమ్ ఒకటి బుక్ చేసింది. రేపు లంచ్ టైంకి కలుద్దాం అని చెప్పి రెస్టారెంట్ పేరు పెట్టి అభినవ్కి మెసేజ్ సెండ్ చేసింది. సరిగ్గా 2 నిమిషాల తర్వాత అభినవ్ ఓకే అని రిప్లై ఇవ్వగానే తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది భార్గవి. చిన్నప్పటి నుండి కష్టపడి పనిచేయడంలో ఉన్న సంతోషం ఏంటో భార్గవికి బాగా తెలుసు. ఒకరి దగ్గర సాయం తీసుకోవడం ఆమెకి ఇష్టం ఉండదు. సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఎక్కువగా అమ్మాయి ఆమె. అందుకే సిద్ధార్థికి ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా కూడా ఏ రోజు ఆ డబ్బుని తన అవసరాలకి వాడుకోలేదు భార్గవి. ఆమెకి కావలసినవన్నీ తన శాలరీతోనే సర్దుకునేది. కోటీశ్వరుడు భార్య అయినా ఏ రోజు ఆ దర్పాన్ని చూపించలేదు. ఎంత ఎదిగినా ఒదిగుండే లక్షణం భార్గవికి సొంతం. తనకు హెల్ప్ చేయడం వల్ల అభినవ్ అంత ఖరీదైన కోట్ని కోల్పోవడం భార్గవికి చాలా బాధ కలిగిస్తుంది. అందుకే ఏదోలా అతనికి thanks చెప్పి తనలోని భారం దింపుకోవాలన్నదే ఆమె ప్రయత్నం. అభినవ్ వద్దనుకుంటున్న కోట్ తనకి కూడా పనికిరాదు కాబట్టి ఆ కోట్ని సెకండ్ హ్యాండ్కి అమ్మేసింది భార్గవి. ఫలితంగా వచ్చిన డబ్బుతో అభినవ్ కోసం మంచి వాచ్ సెలెక్ట్ చేసి తీసుకుంది. ఆన్లైన్లో ఉన్న ఫోటోల్లో అతని మ్యాన్లీ లుక్స్తో ఉండడం గుర్తొచ్చి అతనికి ఇది కరెక్ట్గా సూట్ అవుతుందని అనుకుంది భార్గవి. అభినవ్తో చెప్పిన సమయానికి సింపుల్గా చుడిదార్తో రెడీ అయ్యి అతన్ని కలవడానికి వెళ్ళింది. ఆమె రెస్టారెంట్కి చేరుకొని తను బుక్ చేసిన ప్రైవేట్ రూమ్లో అతని కోసం వెయిట్ చేయసాగింది. కొద్దిసేపటికి అభినవ్ కూడా వచ్చాడు. 6.2 హైట్, జిమ్ బాడీతో ఫుల్ బ్లాక్ సూట్లో ఫోటోలో కంటే చాలా హ్యాండ్సమ్ గా హుందాగా ఉన్నాడు అభినవ్. అన్నిటినీ మించి అతని పెదవుల మీద సన్నని చిరునవ్వు ఆమెలోని బెరుకుని ఇట్టే పోగొట్టింది. అతని షార్ప్ లుక్ ఫ్రెండ్లీగా పలకరిస్తున్నాయి. గౌరవంగా లేచి నిల్చుని హలో సార్ అని మెల్లిగా కాస్త బెరుకుగా పలకరించింది భార్గవి. హలో మిస్ అని ప్రశ్నార్థకంగా చూశాడు అభినవ్. వాళ్ళు ఇప్పటి వరకు మెసేజ్ చేసుకున్నా కానీ ఆమె పేరేంటో అభినవ్కి తెలీదు. భార్గవి కూడా చెప్పలేదు. అందుకే పేరు తెలియక ఇబ్బందిగా చూశాడు అభినవ్. అతని ఇబ్బందిని గుర్తించిన భార్గవి సన్నని చిరునవ్వుతో ఐఎమ్ భార్గవి అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చింది.
ఆ పేరు వినగానే అతని మనసు పొరల్లో దాక్కున్న జ్ఞాపకాల దొంతరలు ఒక్కసారిగా కళ్ళ ముందుకొచ్చి నిలిచాయి. భార్గవి ఆ పేరుతో అతనికి విడదీయరాని అనుబంధం ఉంది. అవును, గతంలో అతను ప్రేమించిన అమ్మాయి పేరు భార్గవి. తనకెంతో సుపరిచితమైన పేరుతో పాటు తన ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి రూపాన్ని కూడా తనకి ఎదురుగా ఉన్న భార్గవిలో వెతుక్కుంటూ కొన్ని క్షణాలు ఆమెని ఇష్టంగా పరిశీలించాడు అభినవ్. ఆ పేరు, ఆమె కళ్ళు తప్ప తను వెతుకుతున్న పోలికలు ఇంకేమీ కనిపించకపోవడంతో ఆ 8 సంవత్సరాల క్రితం ఎప్పుడో చనిపోయిన వ్యక్తిని నేనిప్పుడు చూడాలనుకోవడం అత్యాశ కదూ అని తనకు తాను నచ్చ చెప్పుకొని, ఓ Bhargavi, nice name and nice to meet you Bhargavi, బాగా లేట్ చేశానా అంటూ చిరునవ్వుతో విష్ చేశాడు అభినవ్. నోనో, నేను కూడా ఇప్పుడే వచ్చాను సార్ అని మొహమాటంగా నవ్వింది భార్గవి. ఇప్పుడు మళ్ళీ మరోసారి భార్గవిని పరీక్షగా చూశాడు అభినవ్. కొన్ని రోజుల క్రితం చూసిన రూపానికి ఇప్పటి రూపానికి స్పష్టమైన తేడా తెలుస్తుంది. ఆమె ఇంతకు ముందు కన్నా కాస్త ఆరోగ్యంగా ఉండడం చూసి తృప్తిగా నవ్వాడు. మీలో మార్పు తెలుస్తుంది మిస్ భార్గవి, not bad అని చిరునవ్వుతో చెప్పాడు. అతను తనకు సహాయం చేసిన రోజును తాను ఏ పరిస్థితుల్లో ఉందో గుర్తొచ్చి నేలచూపులు చూస్తూ చేతులు నలుపుకుంటున్న భార్గవి ఇబ్బందిని గమనించాడు అభినవ్. అప్ అండ్ డౌన్స్ అనేవి ప్రతి మనిషికి ఏదో ఒక టైంలో ఎదురవుతూనే ఉంటాయి భార్గవి. వాటిని దాటుకొని వెళ్ళాలే కానీ తలుచుకొని ఫీల్ అవ్వకూడదు. మీ మీద నాకు ఎలాంటి బ్యాడ్ ఒపీనియన్ లేదు, ప్లీజ్ రిలాక్స్ అని మృదువుగా చెప్పాడు. వెంటనే తలెత్తి అతని కళ్ళలోకి చూసింది భార్గవి. ఇప్పుడు అభినవ్ కళ్ళు ప్యూర్గా ఉన్నాయి. మనసులో ఒకటి ఉంచుకొని పైకి ఒకటి మాట్లాడే తత్వం కాదని అతని స్వచ్ఛమైన కళ్ళే చెప్తుంటే చిన్న చిరునవ్వుతో చూసి సర్దుకొని కూర్చుంది. ఇంతలో వెయిటర్ వచ్చి మేడం ఆర్డర్ ప్లీజ్ అన్నాడు. భార్గవి మెనూ కార్డ్ని అభినవ్ వైపు జరిపింది ఆర్డర్ చేయమన్నట్టు. అభినవ్ చిన్న స్మైల్ ఇచ్చి ట్రీట్ మీదే భార్గవి, సో మీరేం ఆర్డర్ చేసినా నాకు ఓకే అంటూ భారం ఆమె మీదకు తోసేసి కాలు మీద కాలేసుకుని దర్జాగా కూర్చున్నాడు అభినవ్. అతనికి ఏమిష్టమో నాకేం తెలుసు, నేను ఆర్డర్ చేసినవి అతనికి నచ్చుతాయో లేదో, నచ్చకపోతే ఈసారి ఖచ్చితంగా ఇప్పటి వరకు ఉన్న మంచి ఇంప్రెషన్ పోతుంది, ఏం చేయను అని మనసులోనే తికమక పడిపోతుంది. అయినా తప్పక మొహమాటంగా నవ్వుతూ కార్డ్ తీసుకొని చూసింది భార్గవి.
అందులో వెజ్ అండ్ నాన్ వెజ్ చాలా రకాలున్నాయి. ఈ డబ్బున్న వాళ్ళంతా ఖరీదైనవే తింటారు కదా, అవే ఆర్డర్ చేస్తా అనే ఆలోచన బుర్రలో తలుక్కుమంది. తన ఐడియా సక్సెస్ అవ్వాలి అనుకుంటూ బాగా రేట్ ఎక్కువగా ఉన్న ఐటమ్స్ టకటక ఆర్డర్ చేసేసింది భార్గవి. ఆమె సింపుల్ డ్రెస్సింగ్కి ఆర్డర్ చేసిన బిల్కి సంబంధం లేకపోవడంతో వెయిటర్ తటపటాయించాడు. కానీ అభినవ్ లగ్జరీస్గా కనిపిస్తుంటే ఎదురు చెప్పే ధైర్యం చేయలేక సైలెంట్గా వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాక మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య నిశ్శబ్దం ఆవరించింది. అతనిలో ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో అర్థం కాలేదు భార్గవికి. అయినా మాట్లాడక తప్పదని లోలోపలే చిన్నగా నిట్టూర్చి, ఆ రోజు ఆడిటోరియంలో మీరు చేసిన హెల్ప్కి thank you so much sir. మీరే కనుక పట్టించుకోకపోయి ఉంటే నా పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. అభినవ్ ముఖంలోకి చూడలేక తలంచుకొని మెల్లిగా చెప్పింది భార్గవి. నిజమే, అభినవ్ ఆ టైంలో రెస్పాన్స్ అవ్వకపోతే పక్కనున్న వాళ్ళు ఆమెను కొట్టి ఆడిటోరియంలో నుంచి బయటకు తోసేసేవాళ్ళు. ఆ అవమానాన్ని కనీసం ఊహించుకోవడానికి కూడా చాలా భయమేస్తుంది భార్గవికి. అందుకే అభినవ్ అంటే అంత రెస్పెక్ట్ ఏర్పడింది. దానికోసం అయితే మీ thank you accept చేసేసాను భార్గవి. మీరు మళ్ళీ మళ్ళీ ఆ ఇన్సిడెంట్ తలుచుకుంటూ నెర్వస్ ఫీల్ అవ్వకండి. అదొక పీడకల అనుకుని మర్చిపోతేనే మంచిది సింపుల్గా చెప్పేశాడు అభినవ్. పీడకల అప్రయత్నంగా అనుకుంది భార్గవి. పీడకల అనుకోగానే సిద్ధార్థ రూపం ఒక్క క్షణం కళ్ళ ముందు మెదిలింది భార్గవికి. నీడలా నాతో ఉండాల్సిన వాడు పీడకలలా మారిపోయాడు. నిజమే, ఇప్పుడు సిద్ధార్థతో ముడిపడిన గతం భయంకరమైన పీడకలే. ప్రతి రాత్రి నాకు నిద్ర పట్టనివ్వకుండా చేసే పీడకల అనుకోగానే భార్గవి పెదవులపై జీవం లేని చిరునవ్వు మెరిసి మాయమైంది. ఆమె మాట్లాడుతూనే ఆలోచనలో మునిగిపోవడం గమనించాడు అభినవ్. ఆమె పైకి నవ్వుతున్నా సంతోషంగా మాత్రం లేదని అర్థమైంది అతనికి. అందుకే టాపిక్ ని మార్చాలని ప్రయత్నించాడు. చెప్పండి భార్గవి, మీరేం చేస్తుంటారు? I mean job or anything else అని క్యాజువల్ గా అడిగాడు. ఇక భార్గవి కూడా మామూలైపోయి జాబ్ సార్ అని తను కొత్తగా జాయిన్ అయిన కంపెనీ పేరు చెప్పింది. ఓ నైస్ అని ఇద్దరూ మామూలు మాటల్లో పడిపోయారు. వెయిటర్ ఆర్డర్ తీసుకొచ్చే వరకు కొనసాగిన మాటల్లో ఇద్దరిలోని బెరుకు తగ్గి ఫ్రీగా మాట్లాడుకోసాగారు. తనకు సర్వర్ చేసిన ఫిష్ వెరైటీస్ చూసి భ్రుకుటి ముడేశాడు అభినవ్. ఎందుకంటే అతను ఫిష్ ని ఎక్కువగా ఇష్టపడడు మరి.
అతని రియాక్షన్ ఏంటా అని భార్గవి టెన్షన్ గా చూస్తుండడంతో ఏం మాట్లాడకుండా చిన్న పీస్ తీసి నోట్లో పెట్టుకున్నాడు. Not bad, ఇంతకు ముందు నేను తిన్నవాటి టేస్ట్ కన్నా ఇది బెటర్ గా ఉంది అనుకుంటూ భార్గవిని చూసి చిన్న స్మైల్ ఇచ్చాడు. ఆ చిన్న నవ్వు భార్గవిలో కొండంత ధైర్యాన్నిచ్చింది. అమ్మయ్యా, ఇతనికి అవి నచ్చాయి, అది చాలు అనుకుంటూ నెమ్మదిగా తాను తినసాగింది. కారణం ఏదైనా చాలా రోజుల తర్వాత మంచి రుచికరమైన భోజనం రుచి భార్గవి నాలుకకు తగలడంతో ఆమెలో చచ్చిపోయిన ఆకలి ప్రాణం పోసుకొని ఆవురావురు మనడంతో సైలెంట్ గా కడుపు నింపే పనిలో పడింది భార్గవి. తింటున్నంతసేపు అప్పుడప్పుడు ఒకరినొకరు చూసుకున్నా కానీ మౌనంగానే తినడం పూర్తి చేశారు. ఇక మిగిలింది బిల్ పే చేయడం. భార్గవి బిల్ పే చేద్దామని హ్యాండ్ బ్యాగ్ అందుకుండగానే అభినవ్ వాలెట్ లోంచి కార్డ్ తీసి వెయిటర్కి అందించాడు. అది చూసిన భార్గవి కంగారు పడుతూ, సార్ ట్రీట్ నాది, సో బిల్ నేనే పే చేస్తాను అంటూ వెయిటర్ వైపు తిరిగి, సార్ కార్డ్ ఆయనకి ఇచ్చేయండి అంది. మరిక తర్వాత ఏం జరగబోతుంది, ఏంటి వీళ్ళ ప్రయాణం ఎలా సాగబోతుంది అనేది my dear Satyabhama part 11లో తెలుసుకుందాం. Thank you for watching.